ఖమ్మం జిల్లా రూరల్ మండల పరిధిలోని మల్లెల మడుగు 250 కుటుంబాలు నివసిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు బాధితుల బురద రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపిన బాధితులు ఖమ్మం పట్టణానికి అతి సమీపంలో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల రోడ్డు మార్గం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కరోజు వర్షం పడితేనే వారికి నివాసానికి రాకపోకలు సాగించే పరిస్థితి లేదని అన్నారు. ఖమ్మం రోజు కూలి పనికి వెళ్తేనే పూట గడుస్తుంది, వర్షం కురిస్తే పనికి పోయే అవకాశం లేదని, అందువల్ల ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉన్నది అని చెప్పారు. ఒక్కరోజు వర్షానికి బయటకు వెళ్లే పరిస్థితి లేదని, కాలినడకన కూడా వెళ్ళలేని పరిస్థితి ఉన్నదని ఆవేదన వ్యక్తం చేశారు. డబుల్ బెడ్రూమ్లో నివసించే వారికి అనారోగ్యం బారిన పడితే ఎమర్జెన్సీ సర్వీసులు 108 వాహనం రావాలన్నా రాలేని పరిస్థితి ఉందని, బడి పిల్లలకు వర్షం పడితే స్కూలుకు వెళ్లే పరిస్థితి లేదని, ద్విచక్ర వాహనాలు మార్గమధ్యంలోనే అదుపు తప్పి కింద పడి గాయాల పాలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనేకసార్లు ప్రజాప్రతినిధులకు రోడ్డు మార్గం నిర్మించాలని వినతిపత్రం అందజేసినా స్పందించట్లేదని, ఇప్పటికైనా సీసీ రోడ్లు నిర్మాణం చేయకపోయినా మెటల్ మట్టి రోడ్డు మార్గం చేపట్టాలని అధికారులు, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం స్పందించి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
సౌకర్యం లేదు, సౌకర్యం
రోడ్డు సౌకర్యం లేదు,
రోడ్డు సౌకర్యం లేదు, ఒక డాక్టర్ లేడు, ఎవరు లేరు ఇక్కడ.
ఎవరు లేరు ఇక్కడ. మాకు రోడ్డు కావాలా?
మాకు రోడ్డు కావాలి, మాకు రోడ్డు
డాక్టర్ కూడా లేరు ఇక్కడ, ఎవరు రారు కూడా రాత్రి.
మాకు
ఎమర్జెన్సీగా ఇక్కడ ఉన్న లీడర్లు, ఆఫీసర్లు స్పందించి ఈ డబల్ బెడ్రూమ్ పోయే దారి, ఈ దారి పరిస్థితిని మీరు ఒకసారి చూడవలసిందిగా కోరుతున్నాం. డబల్ బెడ్రూమ్ వాసులు.
ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ లేదు.
రోడ్డు కావాలి.
బయటికి పోదామంటే 108 వచ్చే పరిస్థితి లేదు. పిల్లగాళ్ళు స్కూల్కి పోయే పరిస్థితి లేదు.
మళ్ళా పోయే పరిస్థితి లేదు.
పనిలో పోదామంటే పనికి పోయే అవకాశం లేదు.
వెళ్ళారా?
దూరం దూరం కూర్చోండి. లేదు మేము ఇవి తీసుకున్నాం గోవింద్, మనం తీసుకు
బురద నిలబడి అసలు నువ్వు నీళ్ళలో నిలబడితే మంచిది. అసలు వాళ్ళకి అర్థం కావాలి పరిస్థితి ఏంటని.
రోడ్డు కావాలా?
అన్నాడు.
చిన్న పిల్లలు బడికి పోయేటట్టు లేదు.